Suryapet జిల్లా కేంద్రంలో ప్రభుత్వ హాస్పిటల్ యొక్క ఔట్సోర్సింగ్ సిబ్బంది ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారు దాదాపు ఆరు నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి వాళ్ళు తెలియజేయడం జరిగింది. రోడ్డుకి ధర్నా చేస్తున్న విధంగా ఈ ఈరోజు అవుట్సోర్సింగ్ సిబ్బంది అయినటువంటి మధు అనే వ్యక్తి ఆ లైజాల లైజాలు తాగి పొద్దు మొత్తంలో తాగి ఆ ప్రాణాపాయ స్థితిలో అతను ఉన్న ఉన్నట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్, జిల్లా మంత్రి స్పందించి మాకు తక్షణమే ఆ జీతాలు విడుదల చేయాలని చెప్పేసి వాళ్ళు వేడుకుంటున్నారు. Thank you. Complaint ఇచ్చినా కూడా ఇప్పటి వరకు వారు స్పందించలేదు. అదేవిధంగా అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ మారినప్పటికీ కూడా రెన్యువల్ చేయకుండా చేయడం వల్లనే మాకు ఈ జీతాల్లో జాప్యం అవుతుంది. ఆరు నెలల నుంచి ఏడు నెలల నుంచి జీతాలు రాకపోవడం వల్ల మాకు మా పిల్లల్ని, మా కుటుంబాన్ని పోషించడానికి ఎంతో ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళు రోడ్డుకి ఈరోజు భిక్షాటన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ జిల్లా మంత్రి కానీ కలెక్టర్ కానీ స్పందించి మాకు న్యాయం చేసి మా జీతాలు మాకు ఇప్పించాలని వాళ్ళు వేడుకుంటున్నారు. అదే.
ఆరు సంవత్సరాల నుంచి ఇందులో సెక్యూరిటీగా పనిచేస్తున్నా. నాది వచ్చేసి అవుట్ సోర్సింగ్ ఉద్యోగం. నేను వచ్చేసి సెక్యూరిటీని సెక్యూరిటీని మాట్లాడుతున్నా. మాకు గత తొమ్మిది ఎనిమిది నెలల నుంచి జీతాలు పడట్లేదు. మేము అడిగిన ప్రతిసారి వల్ల పడతాయి పడతాయి ఆగండి, పడితే కాంట్రాక్టర్లు మారుతుర్రు అని చెప్పుకుంటూనే వచ్చిర్రు. గత మొన్న కూడా గత ఒక టెన్ డేస్ క్రితం కూడా మేము మాట్లాడిన కలెక్టర్ కాడికి పోతే మీకు ఇంకా టైం పడుతుంది టైం పడుతుంది అని అంటుండు. ఎందుకు టైం పడుతుంది సార్? మేము తొమ్మిది నెలల నుంచి కూడా ఇంతగానో టైం పట్టేది. మాకు రెగ్యులర్ వాళ్ళకేమో ఐదో తారీఖు రాగానే అకౌంట్లలో జీతాలు పడుతున్నాయి. మేమేమో చేతులు డొక్క ఆడితేనే రెక్క ఆడితేనే డొక్క సార్. ఎవరికైనా రూమ్ రెంట్లు, ఫీజులు, చిన్న చిన్న పిల్లలు సార్, మాకు చిన్న చిన్న పిల్లలు ఫీజులు కట్టుకోవాలి. మరి రేవంత్ రెడ్డికి ఎందుకు జాలి కలగట్లేదో మా మీద? మరి మా మీద ఎందుకు ఆయనకి ఇంత అనిపిస్తుందో? ఒక కాంట్రాక్టర్ ఒక ఒక కాంట్రాక్టర్ కు మమ్మల్ని ఎందుకు ఇట్లా చేస్తుండో మాకు అర్థం కావట్లేదు. దయచేసి కలెక్టర్ కి ఒకటే విన్నపం ఇస్తున్నాం మేము, మా జీతాలు మాకు దయచేసి వెయ్యండి. ఎంతగానో రిక్వెస్ట్ చేసినా కూడా కనీసం మీరు ఇంకా రెస్పాన్స్ కాలేదు. అదే మేము కోరుకుంటున్నాం.